సో మామ గిదే టిమ్స్. నమస్తే మామ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇక్కడైతే యాజ్ ఆఫ్ నో పరిస్థితి అయితే బాగాలేదు. అన్ని ఇంట్లో సామాన్లన్నీ ఇట్లా మధ్యలోకి పెట్టేసి పోవాలి బయటికి. ఏమో మరి పొద్దుగాల, ఇప్పుడు పొద్దుగాల 10 అయింది, 10 నుంచి 6 దాకా బయటనే ఉండాలంట. బయటికి పోవాలి. ఇంకా చూసిర్రా, మొత్తం సామాన్లంతా మధ్యలో జరిపి బయటికి పోయే పరిస్థితి అయింది. కాక్రోచ్ ట్రీట్మెంట్ అవుతుంది మామ. ఆల్రెడీ 2 ట్రీట్మెంట్లు అయిపోయినాయి, ఇది మూడోసారి. ప్రతిసారి ఇట్లనే జరుగుతుంది. జరుగుడు, వాళ్ళు వచ్చుడు, మళ్ళీ ఇదే రొటీన్ అవుతా ఉంటది. తగ్గుతున్నాయి కానీ మొత్తానికి అయితే పోలేదు. వీళ్ళేమో లీవ్ ఇయ్యరు. లీవ్ ఇయ్యాలంటే వీళ్ళకి 100 రోజు ముందు చెప్పాలి లీవ్ కావాలి. వాళ్ళు పొద్దుగాల వచ్చి సాయంత్రం ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తాను ఆడన్నాడు. ఏంది కట్ట బుట్ట అన్ని సర్దిసుకున్నా, అగో చిన్న బ్యాగ్ ఒకటి సర్దుకున్నా. ఈ రోజు బయట ఉండాలి. ఎక్కడ ఉంటా ఏంది ఏం మైండ్ లో ఏం లేదు. Let's see మళ్ళీ 6 దాకా ఎట్లుండాలో. బయట ఆల్మోస్ట్ ఆల్ -4 -6 ఉంది. ఫీల్స్ లైక్ యాక్చువల్ టెంపరేచర్ 2-3 ఉంది కానీ it's feels like -7. మా చలికి వణుకుంటా ఏడుండాలో అర్థం కావట్లేదు. బట్ కాక్రోచెస్ వస్తే మాత్రం చాలా కష్టం మామ, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అబ్రాడ్కి వస్తే మాత్రం శుభ్రంగా ఉండాలి. ఇది నీట్ గా లేనందుకు రాలేదు కాక్రోచెస్. ఇవి మా అపార్ట్మెంట్ మొత్తం వచ్చింది. అపార్ట్మెంట్ వాడే ఇవన్నీ డీల్ చేస్తున్నాడు. కాక్రోచెస్ ఒక ప్రాబ్లం అయితే బెడ్ బాక్స్ ఇంకో ప్రాబ్లం. వామ్మో అది నెక్స్ట్ లెవెల్ మామ. కాక్రోచెస్ వచ్చినా కానీ తట్టుకోవచ్చు, కానీ బెడ్ బాక్స్ మాత్రం తట్టుకోలేము. నేను ఆల్రెడీ ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా.
లేదు ప్రస్తుతానికి అయితే టిమ్స్ పోయి అక్కడ నుంచి ఆలోచిద్దాం ఏం చేస్తే బాగుంటది, ఎక్కడ పోతే బాగుంటది. టిమ్స్ లో కూడా కూర్చోవచ్చు, ఒక గంట 2 గంటలు కూర్చోవచ్చు, బాగానే ఉంటది. ఇప్పుడైతే ఈ టైంకి ఇంట్లో ఉంటే ఈ వెదర్ కి మంచి కాఫీ తాగుతుండే. సో మనం టిమ్స్ కి పోయి ఆడ ఒక గంట 2 గంటలు కూర్చోవచ్చు. కూర్చుని ఏమన్నాడు మన కాకగాటే తెలుగు కస్టమర్. సో ఆడ 2 గంటలు కూర్చొని టైం పాస్ చేసి అక్కడ నుంచి ఎక్కడ పోవాలని ఆలోచిద్దాం.
అర కిలోమీటర్ అయితే నడిచి వచ్చేసిన, చెప్పలేదు నాతోని. ఇగో అక్కడ ఉన్నది చూసిర్రా, అదే టిమ్స్. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఒకటైతే క్లియర్ మామ, బయట అయితే నేను ఉండలేను. లోపల పోయినాక నేను మాట్లాడుకుందాం. టిమ్స్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. 10, 3, 2, 1.
Do you have BLT bagel?
Sorry? Sorry?
BLT bagel.
With a bacon sausage or egg and cheese?
Egg and cheese.
What bagel would you like?
Everything. Can I have dark roast with 2 cream, 2 sugar? Thank you. Thanks.
నోరు ఊరుతుంది. డార్క్ రోస్ట్, మనం నా రెగ్యులర్ కాఫీ మాకు dark roast with 2 cream 2 sugar. వీడు ఎప్పుడు పోతాడు రా బాయ్ అన్నట్టు కూర్చుండో. సో ఇప్పుడు ఫ్రెండ్స్ తో మాట్లాడి డిస్కషన్ చేసినాము ఎటు పోవాలి ఎటు పోవాలని అన్ని ఆలోచించినాక ఇప్పుడు చేతిలో అయితే 2 ఆప్షన్లు ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే వేరే రెస్టారెంట్ పోవాలి, సెకండ్ ఆప్షన్ ఏంటంటే జిమ్ పోవాలి. ఫస్ట్ ఆప్షన్ అంటే నా దగ్గర తగ్గలేదు, సో కాబట్టి జిమ్ లో పోతే జిమ్ లో అట్లా టైం పాస్ అయితే చేయొచ్చు. ఓ 2-3 గంటలు టైం పాస్ అయితే చేయొచ్చు. ఇప్పుడే తిన్నా కాబట్టి ఇప్పుడే పోతే మంచిగా ఉండదు కాబట్టి దాంట్లో అట్లా Sobeysకి వెళ్ళి అట్లా ఒక చిన్న విండో షాపింగ్ చేద్దాం.
మరి మనం నెక్స్ట్ స్పాట్కి వెళ్ళాలి. బయట ఇంకా వర్షం అయితే పడుతుంది, ఘోరంగా వర్షం అయితే పడుతుంది, that is for sure.
ఏం చేయాలి మా టైం పాస్ Sobeys లో ఎటు చూసినా నోరుతుంది, ఏం చూసినా నోరుతుంది. రోజుకి ఎంత తినాలి అంతే తినాలి. Sobeys పక్కనే మనకి వెస్ట్ సైడ్ అయితే ఉంది, కానీ దానికి ఐడి కావాలి, ఉన్నా లేదో తెలియదు. అయితే రాజా లోపలైతే వీడియోని షూట్ చేయడం వద్దే అందరూ అన్నారు. ఇంకోటి నాకు తీసుకోవాలని ఘోరంగా నోరుతుంది కానీ వద్దనుకున్నా. తాగి కూడా 2 వారాలు అయింది. అంత తాగాలనిపిస్తే జిమ్ చేసి వచ్చినాక అప్పుడు తీసుకుంటా. ఆ పిల్ల మేనేజర్ అడిగినా I can shoot or not, head office కి కాల్ చేసి కనుక్కోవాలని నాకు ఖచ్చితంగా తెలియదు, but I'm sure they will not say no అని అన్నది. You know what, actually నేను మళ్ళీ వస్తా, మళ్ళీ షూట్ చేస్తా, మనం మళ్ళీ వచ్చి ఖచ్చితంగా బీరు తాగుదాం. ఆ చలికి బీరేం తాగుతాం కానీ జిమ్ చేసినాక తాగాలనిపిస్తే నో క్వశ్చన్ టాస్ట్ అంటే. ఇప్పటికే దగ్గర దగ్గర 8000 స్టెప్స్ అయితే అయిపోయినాయి. చేతులు ఆల్రెడీ అయిపోతున్నాయి, ముక్కులు పోతున్నాయి. ఇంకొక 500 మీటర్స్లో మనం జిమ్కి వెళ్ళిపోతాం. అప్పుడైతే మనం బాడీని వార్మ్ చేసుకోవచ్చు. తర్వాత వర్కౌట్ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎప్పుడైనా బాడీ ఫామ్ అయిపోద్ది. Let's hope ఈ ఫ్రాస్ట్ బైట్స్ కాకుంటే అదే చాలు నాకు. దయచేసి చెప్తున్నా, మీ
ఈ కాక్రోచెస్ కానీ బెడ్ బగ్స్ కానీ అసలు రానికండి. బెడ్ కాక్రోచెస్ అన్నా ఏం కాదు, కానీ బెడ్ బగ్స్ వస్తేనే ప్రాబ్లం. బెడ్ బగ్స్ వస్తే ఎలా ఉంటుందంటే ఒక సైకాలజికల్గా నువ్వు ఎఫెక్ట్ అవుతావు. దయచేసి అది రానికుండా చూసుకోండి. సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్లు, బెడ్లు అసలుకే కొనకండి, మార్కెట్ ప్లేస్ ఉన్నా కానీ. అదొకటే చెప్తా. సరే, పోయినాక మాట్లాడుకుందాం.
So finally we are at Canada Game Centre. అడుగుల దూరంలో ఉంది. ఎస్, నాకు లిటరల్గా చెప్పాలంటే ఆ మందు షాప్లో నిజంగా నోరు ఉంది. బుడబుడ పోరగాళ్ళు ఆడుకునేది ఈడ. I forgot my card. Can you please let me? NITE as in Tom. Naini NAINI. Thank you. మా నేను ఆల్మోస్ట్ భయపడ్డా రానియరని. ఐడి కార్డ్ మర్చిపోయినా. కౌంటర్లో నా ఆమె మంచిగా హెల్ప్ చేసింది. ఇగో స్టాంప్ వేసి మరీ పంపించింది. Sorry, can I get a ball? Can I get a ball? I forgot my ID card. You need ID? No problem. Thank you. Time అయిపోయింది. ఇంకొక 2 గంటలు ఉంటే అయిపోతుంది. వస్తుంటే వస్తుంటే ట్రైపాడ్ ఎక్కడో పోయింది. మా చిన్న ట్రైపాడ్ స్టాండ్ ఏడబడ్డదో ఏందో తెలియదు. నాకు తెలిసి టిమ్ హార్టన్స్లోనే మిస్ అయింది. అందుకంటే అక్కడనే చూద్దాం పోతా, మళ్ళీ టిమ్ హార్టన్స్ పోతా, దొరికితే దొరికింది, లేకుంటే రాసి పెట్టు. ట్రైపాడ్ పోయినందుకన్నా మంద తప్పదు. డబ్బే ఉన్నది వద్దు. ఇక్కడే అందరికీ.
2,000 years later.
మా ఫుల్ ఖుషిగా ఉన్నా నేను. టిమ్ హార్టన్స్కి వచ్చిన, ఇగో పాపం వాళ్ళు పక్కన పెట్టిండ్రు. I'm very thankful to them. ఇప్పుడైతే ఖచ్చితంగా తాగాలి. ఇంత ఖుషి ఉన్నా, ఇంత హ్యాపీనెస్ మూమెంట్ని ఖచ్చితంగా తాగాలి. పోదాం పదండి. మామ మోల్సన్ ట్రిప్లెక్స్ అంట, 7.3% alcohol, very strong beer అంట. ఏదో తీసుకున్నా. యాక్చువల్లీ మీతోని కాకుండా దిల్దార్ ముచ్చట్లు మాట్లాడాలని ఉంది, కానీ వాతావరణం అయితే సహకరిస్తలేదు. ఇంట్లో కూడా కొంచెం పరిస్థితి బాగాలేదు. కాబట్టి చియర్స్ మామ. And that's all for this vlog. I hope you enjoy this video and subscribe.